Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈనాడులో కావచ్చు, ఉన్న ఆంధ్రజ్యోతిలో కావచ్చు, వివిధ రకాలుగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఏదో మోహన్ రెడ్డికి ఇది రాలేదు, మోహన్ రెడ్డి వేరే చూపులు చూస్తున్నారని వేరే వేరే మాటలు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఒకటి, పార్టీ వదిలిపోయేటువంటి ప్రచారం అనేది ప్రతిపక్షాల కుట్ర. మాలో మధ్యలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేసి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో వాళ్ళందరూ చేస్తున్నటువంటి కుట్ర. ప్రాణం పోయినా సరే పార్టీ మారే ప్రసక్తి అనేది ఉండదు. జగనన్నతోనే ఉంటాము. జగనన్నను వదిలిపోయే జగనన్నను వదిలిపోయే పరిస్థితి రావాలంటే రాజకీయాల నుంచి మానుకోవాలనుకున్నప్పుడు మాత్రమే పార్టీ వదిలిపెడతాం తప్ప రాజకీయాలలో ఉన్న రోజులు ఇదే పార్టీలో ఉంటాం, జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాం. దాంట్లో సెకండ్ థాట్ అనేది ఉండదు. ఎప్పుడైనా సరే మా క్యాడర్ దగ్గర ఉండేది ఏమంటే డిసిప్లిన్. మమ్మల్ని కాదని పార్టీకి నష్టం వచ్చే కార్యక్రమం కానీ, పార్టీకి చెడ్డ పేరు వచ్చేది కానీ, నాకు చెడ్డ పేరు వచ్చే కార్యక్రమం వాళ్ళు కూడా ప్రాణమైనా చేయరు. ఏదన్నంటే వాళ్ళు డైరెక్ట్ నాతో కొట్లాడతారు తప్ప బయట పార్టీ గౌరవం కానీ పార్టీ పరిస్థితి ఇబ్బంది వచ్చేటువంటిది కానీ చేసే ప్రసక్తి మా క్యాడర్లో ఎవరికి లేదు. పోనీ అట్లా డబ్బులకు కానీ అట్లా మా వాళ్ళు పదవులని అడగడంలో కానీ ఎప్పుడూ కూడా లేదు మా వాళ్ళు. ఆ ఆలోచన అనేటువంటి కార్యకర్తలు నాయకులు మా దగ్గర ఒకరు కూడా లేరు. ఎంతసేపు ఉన్నా పార్టీకి పనిచేయాలి, అన్న చెప్పిన పని చేయాలనే ఆలోచన ఉండే వాళ్ళే మా దగ్గర ఉండేటువంటి వాళ్ళంతా. ఇన్ని రోజులు వాళ్ళకి ఎటువంటి పోస్టింగ్లు లేకున్నా ఏ రోజు ఒక్కరు కూడా కండ్లు స్లిప్ రాలేదు, మాకు రాలేదు మాకు కావాలి అని. నేను ఒకసారి ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు ఉన్నాను, ఎమ్మెల్సీగా సంవత్సరం ఉన్నాను. నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా లోకల్ బాడీ ఎలక్షన్లలో గెలిచిన తర్వాత నేను ఎమ్మెల్సీగా రాజీనామా చేసి ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని కూడా వదిలిపెట్టుకొని ఆ రోజు పార్టీలో చేరడం జరిగింది. అట్లా త్యాగం చేయాలంటే మొట్టమొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగం చేసిన వ్యక్తులు పదవిని వదిలిపెట్టింది ఎవరంటే ఒక ఎస్వి మోహన్ రెడ్డి ఫస్ట్. తర్వాత ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అయినారు, వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యేలు అవుతారు. కానీ నేను ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కానని తెలిసిన పదవిని వదిలిపెట్టిన వదిలిపెట్టి ముందరకు వచ్చినాను. అంతేగాని ఆ రెండు పోస్టులు చేసిన తర్వాత ఒక పార్టీ ప్రెసిడెంట్ పోస్ట్ అనేది దానేదో పెద్ద పోస్టు, అది ఆశించినాను, అది రాలేదని వేరే ఆలోచన చేస్తున్నారు, నిరా నిస్పృహలు ఉన్నారు అనేటువంటి ఆలోచన లేదు.
అది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకి ఇస్తాడు. ఎప్పుడే కానీ పదవుల కోసమో లేకుంటే పోస్టింగ్ల కోసమో రాజకీయాలలో ఎప్పుడు లేవు. ఏదైనా నమ్ముకునే సిద్ధాంతం కోసం ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తాం. కాబట్టి ఆ గెలుపుకి ఎటువంటి డోకా లేకుండా పనిచేస్తాం. సరే, ఎవరు చేస్తున్నారు ఎవరు చేయరు అనేది లేదు. మాకు ఒకటే తెలుసు, యుద్ధంలోకి దిగినాక యుద్ధం చేసుకుంటూ పోవడమే తప్ప వెనకెవడున్నాడు పక్కన ఎవడున్నాడు చూసే అలవాటు లేదు. మాకు తెలిసిందంతా ముందరికి పోవడమే.